హాయ్ అందరికీ. కొంచెం టేస్ట్ అటు ఇటు అయినా పర్లేదు కానీ ఇంట్లో చేసుకొని తినడమే బెస్ట్ అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో ఒక లైక్తో చెప్పండి. ఇక్కడ నేను పాలక్ పన్నీర్ చేశాను. చాలా జ్యూసీగా చాలా టేస్ట్గా వచ్చింది. మీరు కూడా నేను చెప్పే టిప్స్తోనే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బయట హోటల్స్లో అయితే కలర్ యూజ్ చేస్తారు, ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు. అండ్ ఆయిల్ అయితే మనం ఇంకా గెస్ చేయాల్సిన అవసరం లేదు. సో ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా హెల్తీగా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. వాటర్ని హీట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ఎప్పుడైనా ఆకుకూరలని కడిగి కట్ చేయాలి తప్ప కట్ చేసి కడగకూడదు. అండ్ 2-3 టైమ్స్ అయితే కంపల్సరీ కడగాలి, ఎందుకంటే వాటికి పురుగు మందు ఎక్కువ కొడతారు ఆకుకూరలకి. సో మనం మన జాగ్రత్తలు కడుక్కొని యూస్ చేయాలి బాగా. తర్వాత వాటితో పాటు 2 పచ్చిమిరపకాయలను కూడా నేను డిప్ చేసి ఉంచాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇక్కడ ఆనియన్కి 2 లేయర్స్ అనేవి కంపల్సరీ తీసి పడేయండి, ఎందుకంటే కొంచెం ఫంగస్ లాగా ఈ మధ్య ఆనియన్స్కి ఎక్కువ ఉంటుంది. మన హెల్త్ కంటే ఏది ముఖ్యం కాదు. సో క్లీన్ చేసేసుకొని మంచిగా కట్ చేసి పక్కన పెట్టేయండి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, బగారాకు, దాల్చిన చెక్క, లవంగ్, ఇలైచి వేసి తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసేయండి. అవి గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకొని ఇక్కడ సింపుల్గా ఇంట్లో ఉండే మసాలాలే అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కారం అండ్ ధనియా పౌడర్ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. సిమ్ మీద పెట్టి అడుగంటకుండా కొంచెం మెల్లగా కలుపుకొని, ఒకవేళ అడుగంటుకుంటే లైట్గా వాటర్ యాడ్ చేస్తూ కలపండి. ఇక్కడ మసాలాలు ఎంత వేగితే అంత టేస్ట్ అనేది బయటికి వస్తుందన్నమాట. నేను ఇది సీక్రెట్ మా హస్బెండ్ దగ్గర నేర్చుకున్నాను. నాన్ వెజెస్ కర్రీస్కి అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మసాలా వేగిన తర్వాత నేను పాలకూర, పచ్చిమిర్చిని హీట్ వాటర్లో డిప్ చేసి ఉంచాం కదా, దాన్ని మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని మనం దాంట్లో కలిపేయాలి. కలిపి మంచిగా పచ్చివాసన వెళ్ళే వరకు కలుపుకొని తర్వాత మిక్సీ జార్లో లైట్గా వాటర్ వేయండి. వాటర్ వేసి ఆ వాటర్ని కూడా పాలకూర పేస్ట్లో కలిపేయండి. ఇంకా కలుపుతూ ఉండండి, గుండ్రంగా మంచిగా కలిపినాక ఇప్పుడు పన్నీర్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని, ఇది ఒకటి ఏంటంటే పన్నీర్ ఎప్పుడైనా మనం చేసుకునేటప్పుడు బాయిల్ చేయాలి. బాయిల్ చేసి మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇది నేను బయట కుక్ చేసే వాళ్ళ అంకుల్ దగ్గర చూసి నేర్చుకున్న టిప్ అనమాట. మీకు కూడా నచ్చితే ఒకసారి ఫాలో అవ్వండి, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో మనం పన్నీర్ని కట్ చేసి పాలకులో వేసేసుకొని, ఇక్కడ నేను సాల్ట్ మర్చిపోయాను, మీరు కూడా సరిపడంత సాల్ట్ వేసుకొని లాస్ట్ కసూరి మేతి వేసుకొని ఇంకా కలుపుకోండి. అంతే. పన్నీర్కి అండ్ పాలక్కి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలి. అప్పుడు ఇంకా మన కర్రీ రెడీ అయినట్టు. ఎక్స్ట్రా టేస్ట్ కోసము ఒక స్పూను ఘీ యాడ్ చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. రోటీస్లోకైనా జీరా రైస్లోకైనా చాలా బాగా సెట్ అవుతుంది. ఇంట్లో హెల్తీగా చేసుకునే రెసిపీ అంటూ ఉంది అంటే ఇది పాలక్ పన్నీరే. మీరు ఇంకా పన్నీర్ కూడా మనం ఇంట్లో పాలను విరగొట్టి కూడా ట్రై చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా మంచిది, మంచి విటమిన్స్ ఉంటాయి.